వెళ్ళిపోదాం ఆయన రాగానే.
నన్ను నువ్వు ఎప్పుడు చెప్తావు అప్పుడు నువ్వు రా. మీరు అందరూ వచ్చారంటే నియమాలు చెప్తాను.
ఆ, ఓకే అండి, మనం స్టార్ట్ చేయలేదు, లైవ్ స్టార్ట్ చేస్తాను ఇంకా టూ మినిట్స్.
అలాగే అలాగే నాన్న గోపి, మూడు విషయాలు. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనం నిన్న అనుకున్న నియమాలు చదువుతాను, తర్వాత ఇరవై ఆరు క్వశ్చన్లు చదువుతాను, పదహారు పదిహేను నియమాలు చదువుతాను. ఇంక వచ్చిన వాళ్ళు ఆ ముప్పై తొమ్మిది నువ్వు ఇచ్చినవి చదవాలి.
అంతేనండి.
అంతే. ఆడ పాస్టర్ను కూడా తీసుకొచ్చుగా లైవ్లోకి.
ఆడ మగ ట్రాన్స్జెండర్ కూడా ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు మన నిరభ్యంతరంగా.
ఆహా, నువ్వు నువ్వు యెహోవా కంటే గొప్పోడు నాన్న. యెహోవా రానివాడు ట్రాన్స్జెండర్ని, వారు షండులు అంటాడు.
ఆశ్లేష ఆశ్లేష గారు కూడా వచ్చారు. ఆశ్లేష గారు నమస్కారం స్వామి.
నాన్న hare krishna నాన్న, నాన్న hare krishna నాన్న, hare krishna నాన్న.
hare krishna. మేము ఉన్నాగా దయ్యాల భూతాల దగ్గరికి రావండి ఈ రోజు.
భూత ప్రేత పిశాచ నెకట నహి ఆవే,
ఆ పొర్ర పాటలు కూడా అడుగు పెట్టాం అనమాట, ఎందుకంటే తెలిసి ఏం జరుగుతుంది అనేది.
వాళ్ళకి తెలుసు నాన్న. రైట్.